మేఘాలయ హనీమూన్కు మించి ట్విస్టులు తేజేశ్వర్ కేసులో వెలుగు చూస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన గద్వాలకు చెందిన ప్రైవేట్ surveyor Tejeshwar కేసులో కీలక విషయాలు బయటకు వస్తున్నాయి. ప్రధాన నిందితులు A1 Tirumalarao, A2 ఐశ్వర్యల 3 రోజుల కస్టడీలో కీలక విషయాలను పోలీసులు రాబట్టారు. జనవరిలో తేజేశ్వర్ ఐశ్వర్య ఎంగేజ్మెంట్ అయ్యిందని, తేజేశ్వర్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకనే ఐశ్వర్య కర్నూలులోని ఆమె ఇంటి నుంచి ప్రియుడు తిరుమలరావు దగ్గరకు వెళ్లిపోయిందని పోలీసులు తెలిపారు. ఈ క్రమంలోనే ఐశ్వర్య సోదరుడు చెల్లెలు కనిపించడం లేదని స్థానిక పిఎస్ ఫిర్యాదు చేశాడని, దీంతో కర్నూలు పిఎస్లో మిస్సింగ్ కేసు నమోదైందన్నారు. తన దగ్గరకు వచ్చిన ఐశ్వర్యను తిరుమలరావు బెంగళూరులో చదువుకుంటున్న తన చెల్లెలు దగ్గరకు పంపించారని విచారణలో తేలింది. కొన్ని రోజులు అక్కడే ఉండమని, ఆ తర్వాత ఇద్దరం కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారని పోలీసులు తెలిపారు. ఈ విషయం తిరుమలరావు కుటుంబ సభ్యులకు తెలియడంతో ఐశ్వర్యను ఆమె ఇంటి దగ్గర వదిలి వెళ్లాడని పోలీసులు వెల్లడించారు. ఈ క్రమంలోనే ప్రియురాలు ఐశ్వర్యపై తిరుమలరావు అనుమానం పెంచుకున్నాడు. ఇద్దరి వివాహేతర బంధం కొనసాగుతున్న క్రమంలోనే ఆమె మరికొందరితో సన్నిహితంగా ఉంటోందని అనుమానించాడని, తనకు కాకుండా వేరే వారికి దగ్గరవుతుందేమోనని భావించారని పోలీసులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఐశ్వర్యకు తెలియకుండా ఆమె స్కూటీకి తిరుమలరావు GPS tracker అమర్చాడని గుర్తించారు. ఐశ్వర్య రోజు ఎక్కడ తిరుగుతుంది, ఎవరెవరిని కలుస్తోందనే విషయాలపై నిఘా పెట్టారు. తాజాగా ఆ పరికరాన్ని కర్నూలులోని ఐశ్వర్య ఇంటి నుంచి ఉన్న స్కూటీ నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనం సృష్టించింది. ప్రియుడు సుఫారీ గ్యాంగ్తో కలిసి ఐశ్వర్య భర్త తేజేశ్వర్ను హతమొందించి ఆ తర్వాత ఏం తెలియనట్లు వ్యవహరించింది. ఘటనపై విచారణ చేపట్టినట్టు పోలీసులు గద్వాల టు కర్నూలు జిల్లాకు ఉన్న లింకులను బయటపెట్టారు. ప్రస్తుతం పోలీసులు కస్టడీలో ఉన్న నిందితుల నుంచి కీలక విషయాలను రాబడుతున్నారు. మరి చూడాలి ఈ కేసులో ఇంకెన్ని ట్విస్టులు ఉండబోతున్నాయో.